దేవునికి మహిమ కలుగునుగాక. చేరువచ్చి మీ అందరికీ ప్రభునామం పేరిట వందనాలు. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ఇంచుమించు ముప్పై రెండు వచనాలు ఈరోజు మన ధ్యాన అంశము. ఇరవై మూడు నుంచి ముప్పై రెండు వచనాలు నేను చదువుతా ఉన్నాను. అందరూ బైబిల్స్ తెరిచి నాతో కలిసి మీరు కూడా చదవండి. ఆయన దేవాలయంలోనికి వచ్చి బోధించుచుండగా ప్రధాన యాజకులను ప్రజల పెద్దలను ఆయన యొద్దకు వచ్చి, ఏ అధికారం వలన నీవు ఈ కార్యములు చేయుచున్నావు? ఈ అధికారం ఎవడు నీకు ఇచ్చినని అడుగగా, యేసు, నేను మిమ్మల్ని ఒక మాట అడుగుదును, అది మీరు నాతో చెప్పిన ఎడల నేనును ఏ అధికారం వల్ల ఈ కార్యాలు చేయుచున్నానో అది మీతో చెప్పుదును. యోహానిచ్చిన బాప్తిస్మము ఎక్కడి నుండి కలిగినది? పరలోకం నుండి కలిగినదా, మనుష్యుల నుండి కలిగినదా అని వారిని అడిగాను. వారు, మనము పరలోకం నుండి అని చెప్పితిమా? ఆయన, అలాగైతే మీరెందుకు అతన్ని నమ్మలేదని మనల్ని అడుగును. మనుష్యుల వలన కలుగునని చెప్పితిమా? జనులకు భయపడుచున్నాము, అందరూ యోహాను ప్రవక్త అని ఎంచుచున్నారని తమలో తాము ఆలోచించుకొని మాకు తెలియదని యేసుకు ఉత్తరమిచ్చిరి. అందుకు ఆయన, ఏ అధికారం వల్ల ఈ కార్యాలు చేయుచున్నానో అదిను మీతో చెప్పను. నేను ఇంతవరకు చూసి నెక్స్ట్కి వెళ్దాం. సో ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో బోధిస్తూ ఉన్నారంట. యేసుక్రీస్తు ప్రభువారు దేవాలయంలో బోధించుచూ ఉన్నారు. అలా బోధిస్తూ ఉన్నప్పుడు ప్రధాన యాజకులు పెద్దలు వచ్చి ఆయన ఒక క్వశ్చన్ అడిగారంట. ఏమని అడుగుతున్నారు? మీరు ఏ అధికారముతో ఈ కార్యాలన్నీ చేస్తున్నారు? అంటే స్వస్థతలు, విడుదల, దెయ్యాలు వెళ్ళగొట్టడం, సువార్త ప్రకటించడం, అద్భుతాలు చేయడం, ఆశ్చర్యక్రియలు జరిగించడం, ఇవన్నీ ఏ అధికారంతో చేస్తున్నారు అని అడుగుతున్నారు. అంటే వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి అంటే, ఇప్పుడు ఎవ్వరు పని చేసినా ఒక ప్రధాన యాజకుడిగా కానీ, ఒక ప్రవక్తగా కానీ, ఒక పాస్టర్గా కానీ ఎవ్వరు పని చేసినా వీళ్ళ కింద ఉండాలి. అంటే గవర్నమెంట్ అథారిటీలోనే వీళ్ళు పని చేయాలి. లేకపోతే ఎందుకు ఇండివిజువల్గా ఎవరి అధికారం ఇచ్చారని మీరు ఈ పనులన్నీ చేస్తున్నారు? మేము ప్రధాన యాజకులం, పెద్దలం, మా కింద కదా నువ్వు అధికారం క్రింద కదా ఉండాలి, నువ్వు ఏ అధికారంతో చేస్తున్నావు ఇవన్నీ అని యేసుక్రీస్తు ప్రభునే డైరెక్ట్గా వచ్చి క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. సో ప్రభువు వీళ్ళ హృదయ స్థితి ఏంటో ప్రభువుకి క్లియర్గా తెలుసు.
ఇప్పుడు చాలామంది అధికారులు, గొప్ప గొప్ప నాయకులు, సో వాళ్ళ యొక్క ఉద్దేశాలు ఎలా ఉంటాయంటే, నా కింద ఉండాలి అందరూ, మా క్రింద ఉండాలి అని చెప్పి వాళ్ళ ఇంటెన్షన్ వేరే ఉంది, కానీ బయటకు అడిగే విధానం వేరే ఉంది. వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే, ఈయన ఏ అధికారంతో చేస్తున్నాడు, మన కింద మనకి లోబడట్లేదు, ప్రజలందరూ ఈయన వెనకాల వెళ్ళిపోతున్నారు, సో మనకి లోబడాల్సిన వ్యక్తులు ఆయన వెంబడిస్తున్నారు, ఈయన ఎలాగైనా ఆపాలి అన్న ఉద్దేశం మీదట వాళ్ళు వచ్చి క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు. సో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాట, సరే మీరు ఒక క్వశ్చన్ అడిగారు కదా, నేను కూడా మిమ్మల్ని ఒక క్వశ్చన్ అడుగుతున్నా. ఏంటా క్వశ్చను? యోహాను ఇచ్చిన బాప్తిసం ఎక్కడి నుంచి వచ్చింది? అంతకుముందే యేసుక్రీస్తు ప్రభుకి ముందే ఆరు నెలల ముందు ఏ యోహాను బాప్తిసం ఇవ్వడానికి సిద్ధపడినప్పుడు అక్కడికి కూడా చాలామంది ప్రధాన యాజకులు, శాస్త్రులు, పెద్దలు కూడా వచ్చి వాళ్ళు అందరూ చూస్తూ ఉన్నారు. యోహాను భక్తుడు అరణ్యంలో నుంచి కేక వేస్తూ, అందరూ మారుమనసు పొందండి, మారుమనసు నిమిత్తమే నేను నీటిలో బాప్తిసం ఇస్తున్నాను అన్నప్పుడు చాలామంది వచ్చి వారి పాపాలు ఒప్పుకొని బాప్తిసం పొందుతూ ఉన్నారంట. ఆ వచ్చిన వాళ్ళల్లో పరిసయ్యులు ఉన్నారు, సద్దుకాయలు ఉన్నారు. వీళ్ళందరూ బాప్తిసం పొందడానికి వస్తే ఆయన అంటారు కదా, మత్తయి సువార్త మూడో అధ్యాయం ఏడో వచనంలో, అతడు పరిసయ్యుల్లోనూ సద్దుకాయల్లోనూ అనేకులు బాప్తిసం పొందవచ్చుట చూచి, సర్పసంతానమా, రాగో రాబో ఉగ్రతను తాను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనస్సుకు తగిన ఫలాలు ఫలించండి అని ఆయన చెప్తా వచ్చారు. అంటే వీళ్ళు బాప్తిసం తీసుకోవడానికి వచ్చేస్తున్నారు, కానీ వీళ్ళలో ఏం లేదు, మారు మనసు లేదు. సో మారు మనసు లేకుండా బాప్తిసం తీసుకున్నా అది వ్యర్థమే. కాబట్టి మీరు ఫస్ట్ మారు మనసు పొంది దానికి తగిన ఫలాలు ఫలించండి, అప్పుడు మీరు తీసుకున్న బాప్తిసానికి వాల్యూ ఉంటుంది, దాన్ని దేవుడు యాక్సెప్ట్ చేస్తారు అని యోహాను భక్తుడు ప్రకటించుకుంటూ వచ్చారు. ఇప్పుడు ప్రభు అడుగుతున్నారు, యోహాను ఇచ్చిన బాప్తిసం ఎక్కడి నుంచి కలిగింది? పరలోకం నుంచి కలిగిందా, మనుషుల నుంచి కలిగిందా? అంటే మీ దగ్గర ఆయన పర్మిషన్ తీసుకుని బాప్తిసాలు ఇవ్వడం మొదలెట్టాడా? ఆయన అంతటా ఆయనే పరలోకంలో ఉన్న తండ్రి ద్వారా ఆ అధికారాన్ని పొందుకొని బాప్తిసం ఇవ్వడం మొదలుపెట్టాడా? మీరు పర్మిషన్ ఇచ్చారా, తండ్రి అయిన దేవుడు పర్మిషన్ ఇచ్చారా అని క్వశ్చన్ అడిగారనమాట. ఇప్పుడు వీళ్ళకి ఎంత కన్ఫ్యూజన్లో పడ్డారంటే, మనుషుల వల్ల వచ్చింది అంటే మనుషులు కొడతారు, ఎందుకంటే ఆయన గొప్ప ప్రవక్త అని మనుషులందరూ నమ్ముతున్నారు. అది పరలోకం నుంచి వచ్చిందంటే మరి మీరెందుకు నమ్మట్లేదు అని దేవుడు క్వశ్చన్ చేస్తారు. మళ్ళీ యేసుక్రీస్తు ప్రభు క్వశ్చన్ అంటే రెండాట్లో ఏ ఆన్సర్ చెప్పినా వీళ్ళకి చిక్కే.
సో యేసుక్రీస్తు ప్రభుకి చాలా ఆయన జ్ఞానం ఎదుట మన జ్ఞానం ఏ పాటిది, ఆయన క్వశ్చన్ చేయడానికి వీళ్ళు అసలు ఏ పాటి వాళ్ళు. కానీ ఒక్కొక్కసారి మూర్ఖుల్ని పట్టుకోవడానికి మనం కూడా ఇలాంటి జ్ఞానకరమైన మాటలు మాట్లాడాలి. అందుకే సామెతల గ్రంథంలో ఒక మంచి మాట ఉంటుంది. అన్నిసార్లు యేసుక్రీస్తు ప్రభు జవాబు చెప్పలేదు, కొన్నిసార్లు ఇలా క్వశ్చన్స్కి రి రిటర్న్లో క్వశ్చన్స్ వేశారు ప్రభు. ఒకసారి సామెతల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు నేను చదువుతున్నా. నాలుగు ఐదు. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమియ్యకుము, ఇచ్చిన ఎడల నీవు వానిని పోలియుందువు. వాని మూఢత చొప్పున మూర్ఖునికి ప్రత్యుత్తరమిమ్ము, అలాగు చేయని ఎడల వాడు తన దృష్టికి తాను జ్ఞానిని అనుకొనును. సో రెండు సార్ రెండు విషయాలు చెప్తున్నారు ఇక్కడ. సమ్టైమ్స్ మూర్ఖునికి వారి మూఢత చొప్పున ప్రత్యుత్తరం ఇయ్యొద్దు, అంటే జవాబు చెప్పొద్దు. ఒకవేళ చెప్తే వాడు వాదించి వాడి మూర్ఖత్వంలోనికి నిన్ను కూడా లాగేసే ప్రమాదం ఉంది. కాబట్టి సమ్టైమ్స్ కొన్నిసార్లు వాడికి ఆన్సర్ చేయకపోవడమే మంచిది. కానీ ఒక్కొక్కసారి మనం వాళ్ళకి చెప్పాలి ఆన్సర్. చెప్పకపోతే ఏమనుకుంటారంట, ఆ మూర్ఖుడు ప్రత్యుత్తరం ఇయ్యకుండా ఉన్న కారణాన్ని బట్టి వాడు జ్ఞాని అనుకుంటాడంట. మేము ఎంత జ్ఞానంతో ఒక ఈ క్వశ్చన్ అడిగేశాము, యేసుక్రీస్తు ప్రభు ఆన్సర్ చేయలేకపోయాడు అని అనుకుంటారంట. సో అలా అనుకోకుండా ప్రభు అడుగుతున్న మాట, ఎల్ ఎవరు బాప్తీసము, యోహాను ఇచ్చిన బాప్తీసం ఎక్కడి నుంచి వచ్చింది? ఓకే, సో ఇప్పుడు ఈయన క్వశ్చన్ అడిగారు, వాళ్ళ మూర్ఖత్వం ఏంటో వాళ్ళకి అర్థం అవ్వాలి అని, వాళ్ళ జ్ఞానులు అని అనుకుంటున్నారు కదా. సో వాళ్ళ జ్ఞానాన్ని తిప్పి కొట్టడానికి, వాళ్ళ మూర్ఖత్వాన్ని వాళ్ళకి అండర్స్టాండ్ చేయడానికి క్వశ్చన్ అడిగితే వాళ్ళు మౌనం అయిపోయి మాకు తెలీదు అని చెప్పారంట. వాళ్ళకి తెలుసు, తెలీదా? క్లియర్గా తెలుసు, ఇది పరలోకం నుంచి వచ్చిందే. యోహాను ఇచ్చిన బాప్తీసం ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకుని ఆయన మొదలు పెట్టలేదు. నీటి బాప్తీసం ఇవ్వడము ఎవరి దగ్గరికి వెళ్ళి శాస్త్రులు పరిసయ్యులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏం పర్మిషన్స్ తీసుకోలేదు ఆయన. కానీ దేవుడే పరలోకం నుంచి ఒక గొప్ప ఆధిక్యతను ఆయనకి ఇచ్చి, దేవుడే ఆయన సిద్ధపరిచి పంపించి వాటర్ బాప్తీసము మారు మనస్సు నిమిత్తమే నీటి బాప్తీసాన్ని ఇస్తూ వచ్చారు. అయితే వాళ్ళు నాకు తెలీదు అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు ప్రభు చెప్తున్న మాట ఇరవై ఏడవ వచనం, మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం, అందుకు ఆయన ఏ అధికారం వల్ల ఈ కార్యాలు నేను చేయుచున్నానో అది మీతో చెప్పను.
సో మీరు నాతో చెప్పలేదు కాబట్టి నేను కూడా మీతో చెప్పను. ఇది చాలా తెలివైన ఆన్సర్ అనమాట. మనకు కూడా చాలాసార్లు యూజ్ అవుద్ది ఇది. ఎవరన్నా మూర్ఖత్వంతో క్వశ్చన్స్ వేసినప్పుడు మనం వాళ్ళతో వాదన పెట్టుకోకుండా చాలా తెలివిగా క్వశ్చన్కి క్వశ్చన్ వేసి దాని నుంచి స్కిప్ చేస్తారు ప్రభు. సో వీళ్ళకి అండర్స్టాండ్ అయ్యేటట్టు ఒక చిన్న ఎగ్జాంపుల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వచ్చారు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది మనం నేర్చుకుందాం. ఇరవై ఎనిమిదవ వచనం, మీకేం తోచుచున్నది? ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి. అతడు మొదటి వాని యొద్దకు వచ్చి మొదటి వాని యొద్దకు వచ్చి, కుమారుడా, నేడు పోయి ద్రాక్ష తోటలో పని చేయమని చెప్పగా వాడు పోను అని ఉత్తరం ఇచ్చెను. గాని పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను. అతడు రెండవ వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా వాడు అయ్యా పోయేదననెను, గాని పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారంగా చేసి ఉన్నాడని వారిని అడిగెను. అందుకు వారు మొదటి వాడే అనిరి. యేసు, సుంకర్లను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. యోహాను నీతి మార్గమున మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకర్లు వేశ్యలు అతన్ని నమ్మిరి. మీరు అది చూసి అతన్ని నమ్మకుండునట్లు అతనిని నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోయిరి. ఆమేన్. సో ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ, ఒక ఎగ్జాంపుల్, ఒక చిన్న ఉపమానం ద్వారా యేసుక్రీస్తు ప్రభు వారికి అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్తున్న మాటలు. ఒక ఒక వ్యక్తికి ఇద్దరు పిల్లలు ఉన్నారంట. ఒక మనుషునికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారుల్లో ఒక వాని దగ్గరికి వచ్చి ఆ తండ్రి చెప్తున్న మాట, నేడు వెళ్ళి ద్రాక్ష తోటలో నువ్వు పని చెయ్యి అని ఒక కుమారుడి దగ్గరికి వచ్చి చెప్పారంట. చెప్పిన వెంటనే ఈ పెద్దవాడు ఏం చేశాడు, ఈ మొదటివాడు ఏం చేశాడంటే, నేను పోను, క్లియర్ కట్, నేను పోను అని చెప్పాడంట. ఇరవై తొమ్మిదిలో వాడు పోను అని ఉత్తరం ఇచ్చాను, కానీ పిమ్మట మనస్సు మార్చుకొని పోయెను. ముందు నేను వెళ్ళను అని చెప్పి క్లియర్ కట్గా చెప్పినప్పటికీ తర్వాత మనసు మార్చుకున్నాడంట. అంటే మారు మనసు పొందాడనమాట. అయ్యో తండ్రి చెప్పాడు కదా, తండ్రి మాట వినాలి కదా అని చెప్పి మనసు మార్చుకుని వెళ్ళి ఆ పనంతా ఫినిష్ చేసుకుని వచ్చేసాడు. సో అదే తండ్రి రెండో వాడి దగ్గరికి కూడా వెళ్ళి రెండో కుమారుడితో కూడా చెప్తా ఉన్నాడు. ఏమని చెప్తున్నాడు? వెళ్ళి, అందరూ మ్యూట్ చేసేయండి, వెళ్ళి ప్ర పని చేయమని చెప్తే ముప్పై వచనం, అతడు రెండో వాని యొద్దకు వచ్చి ఆ ప్రకారమే చెప్పగా, చెప్పగా పోయేదనని పోయేదనని చెప్పి వాడు పోలేదు. ఈ ఇద్దరిలో ఎవడు తండ్రి ఇష్ట ప్రకారం చేసిన వాడని వారిని అడిగాను. సో ఇద్దరు కూడా తండ్రి మాట మొదటివాడు వినని అన్నాడు కానీ తర్వాత విన్నాడు, మొదటి రెండోవాడు వింటానన్నాడు కానీ వినలేదు. సో వీళ్ళిద్దరిలో ఎవరు తండ్రి చిత్తం నెరవేర్చిన వాళ్ళు అని ఆ పరిసయ్యులు, శాస్త్రులు, ప్రధాన యాజకుల్ని క్వశ్చన్ అడుగుతూ ఉన్నారు ప్రభు. సో అడిగినప్పుడు మొదటి వాడే అని క్లియర్గా ఆన్సర్ చెప్పారు. సో ఇది మనకి యేసుక్రీస్తు ప్రభు ఎందుకు చెప్తున్నారంటే ఇలాగే సేమ్ యాజ్టీస్గా ఇక్కడున్న వాళ్ళందరిలో రెండు గుంపులు ఉంటారు. వాక్యం విన్న వెంటనే ఉజ్జీవంగా అనిపిస్తుంది, అవును ఈ రోజు నుంచి ఖచ్చితంగా దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్లు నేను ఫాలో అయిపోతాను అని ఆన్ the spot decisions తీసుకుని తర్వాత మరలా మన రెగ్యులర్ డైలీ లైఫ్లోకి వెళ్ళిన తర్వాత ఇదంతా మర్చిపోతాం. మన యథావిధి ప్రకారముగా మన స్వభావాన్ని బట్టి మనం వెళ్ళిపోతూ ఉంటాం. అక్కడ దేవుని వాక్యం కానీ దేవుని యొక్క మాట కానీ గుర్తు రాదు. కొంతమంది ఇలా ఉంటారనమాట. అంటే ముందు ప్రభు దగ్గర తీర్మానాలు తీసుకుంటారు, ప్రభువా ఈ రోజు నుంచి ఎట్టి పరిస్థితుల్లో నేను అబద్ధాలు చెప్పను, ఎట్టి పరిస్థితుల్లో నేను నీకు వ్యతిరేకమైన ఏ పాపాన్ని చేయను, నేను మారు మనసు పొందుతానని డెసిషన్స్ ఆన్ the spot తీసుకుంటాం. బట్ నెక్స్ట్ రెగ్యులర్ లైఫ్లోకి వెళ్ళిన తర్వాత ఇవేవి గుర్తుండవు. యాజ్ యూజువల్గా మన బిహేవియర్ని బట్టి మనం వెళ్ళిపోతూ ఉంటాం. బట్ కొంతమంది అబ్బో ఇది నా వల్ల కాదు, ఇంత కఠినమైన జీవితాన్ని జీవించడం నా వల్ల కాదు అని అనుకున్నప్పటికీ ఆ పని చేసేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళని గద్దించినప్పుడు వాళ్ళు మారుమనసు పొంది, అవును ఇది దేవునికి ఇష్టమైన క్రియ కాదు, దీని ద్వారా నేను దేవుని గాయపరుస్తున్నాను, కాబట్టి ఈ విషయంలో నేను మారుమనసు పొందుతానని చెప్పి దేవుడి చిత్త ప్రకారముగా ప్రవర్తించే వాళ్ళు ఉంటారు. ఈ టూ గ్రూప్స్ ఆఫ్ పీపుల్ కూడా మనలోనే ఉంటారు. ఒకళ్ళు విని దాన్ని ఆచరించే వాళ్ళు, విని విడిచిపెట్టేవాళ్ళు, విని ఆచరించేవాళ్ళు, విని విడిచిపెట్టేవాళ్ళు. ఈ రెండు గ్రూప్స్ కూడా ఉంటాయి మన మధ్యలో. అయితే ఎవరు దేవుని చిత్త ప్రకారంగా ప్రవర్తించే వాళ్ళంటే ఆన్ the spot ఇది చాలా కష్టమని అనుకున్నప్పటికీ, నేను చేయలేను అనుకున్నప్పటికీ మారు మనస్సు పొందిన వాళ్ళు దేవుని చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళంట. సో మారు మనసు పొందాలంటే కొన్ని పరిస్థితులు కూడా దేవుడు అనుమతిస్తారు. కొన్ని పరిస్థితులు కూడా దేవుడు అనుమతిస్తారు. ఈ మొదటివాడు ఫస్ట్ అనుకున్నాడంట నేను చేయను, నేను పోను అన్నాడంట. తర్వాత మారు మనసు పొందాడంట. సో దానికి కొన్ని ఎగ్జాంపుల్స్ మనం చూద్దాం. రెండవ దిన వృత్తాంతముల గ్రంథము, రెండవ దిన వృత్తాంతముల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము, రెండవ దిన వృత్తాంతములు ముప్పై మూడవ అధ్యాయము పది నుంచి పదమూడు వచనాలు నేను చదువుతా ఉన్నా. పది నుంచి పదమూడు వచనాలు. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి ఒగ్గకపోయిరి. కాబట్టి యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదకి రప్పించెను. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతనిని బబులోనునకు తీసుకొని పోయిరి. అతడు శ్రమలలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొని తన పితరుల దేవుని సన్నిధిని తను తను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. ఆమేన్. ఇక్కడ మనష్షే అనే రాజు గురించి మనం వింటా ఉన్నాం. ఇతను కానీ ఇతని జనులు కానీ దేవుడు చెప్పిన మాట మొదటిగా లోబడలేదంట. దేవుడు ఎన్నిసార్లు గద్దించినా వీళ్ళ మాట వినలా. మాట వినకపోతే దేవుడు ఏం చేశారంటే అష్షూరు రాజుని వీళ్ళ పైకి వాళ్ళు యుద్ధానికి తీసుకొచ్చారు. అష్షూరు రాజుని అతని సైన్యాన్ని ఒక యుద్ధం చేయడానికి తీసుకొచ్చారు. ప్రేరేపించి ఆయనే నడిపించారు. నడిపించినప్పుడు మనష్షే తప్పించుకుని పోకుండా వాళ్ళకి దొరికేశాడంట. అతన్ని పట్టుకుని ఏం చేశారు? గొలుసులతో బంధించి అతన్ని బబులోనుకి తీసుకుని పోయారు, చెరలోకి తీసుకెళ్ళిపోయారు. సో ఆ మనష్షేని అతని ప్రజల్ని చెర పట్టేశారనమాట. ఆ చెరలోకి వెళ్ళిపోయిన తర్వాత అతడు, పన్నెండవ వచనం చూడండి, అతడు శ్రమలో ఉన్నప్పుడు శ్రమల్లో ఉన్నప్పుడు ఆయన తన దేవుడైన యెహోవాను బ్రతిమలాడుకొని తన పితరుల దేవుని సన్నిధి తను తను బహుగా తగ్గించుకొని. సో ఈ తగ్గింపు ఎప్పుడు వచ్చింది? దీనికి శ్రమలో ఉన్నప్పుడు వచ్చింది. దేవుడు ముందే చెప్పినప్పుడు వింటే ఈ శ్రమ రాదు కదా. దేవుడు మనల్ని కూడా నలగొట్టడానికి శత్రువుని అనుమతిస్తారు. ఎందుకు అనుమతించారు ప్రభు? మనిషిని ముందే శ్రమ పెట్టాలని దేవునికి ఏం ఉద్దేశం లేదు, ముందు చెప్పారంట మంచిగా. కానీ యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవియొగ్గకపోయిరి. ఫస్ట్ దేవుడు చెప్తూనే ఉంటారు, వద్దమ్మా ఇలా చేయొద్దు ఇలా చేయొద్దు అని చాలాసార్లు మనల్ని వార్న్ చేస్తారు. వార్న్ చేసినప్పుడు మనం వినలేదనుకోండి, సరే వీడు వినలేదు ఎలా పోతే అలా పోనీ అని దేవుడు వదిలేరు. దేవుడు మళ్ళా మనల్ని దేవుని తట్టు తిప్పుకోవడానికి శత్రువుని అనుమతించైనా, ఒక శ్రమను అనుమతించైనా, ఒక గాయాన్ని అనుమతించైనా దేవుని తట్టు మనల్ని తిప్పుకోవడానికి ఆయన ఇష్టపడే దేవుడు. నిన్ను ఒక్కసారి రక్షించుకున్నాక నిన్ను విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కాదు. మనం రక్షణ పొందిన తర్వాత చాలాసార్లు వెనక్కి జారిపోతాం, దేవుని తట్టు నుంచి తిరిగిపోతాం, మన ఇష్టాలకి లోబడిపోతాం.
కానీ దేవుడు ఏం చేస్తారు? సర్లే ఇదేదో పోతుంది అని చెప్పి వదిలేరు. దేవుడు ఖచ్చితంగా మనల్ని దేవుని తట్టు తిప్పుకోవడానికి ఆయనకి చాలా అస్త్రాలు ఉన్నాయి. ఇక్కడ మనష్షేని దేవుని తట్టు తిప్పుకోవడానికి ఏం చేశారంట? అషూరుని రేపారంట. అషూరు వచ్చి బందీ బంధించి చెరకు తీసుకుని వెళ్ళిపోయాడు. అక్కడ శ్రమలో నుంచి ఆయన మొర్ర పెడుతున్నాడంటే ఎలా మొర్ర పెడుతున్నాడు? తన్ను తను బహుగా తగ్గించుకుని. అంటే అంతకుముందు ఏం చేశాడు? బహుగా హెచ్చించుకున్నాడు అనమాట. గర్వపడ్డాడు, దేవుని మాట వినలా, దేవుని మాటకు లోబడలా. ఇప్పుడు బహుగా తగ్గించుకుని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. సో ఆ ప్రార్థన వెంటనే దేవుడు ఆలకించారంట. అసలు మనకే చిరాకు అనిపిస్తుంది ఒక్కొక్కసారి, ఎందుకంటే పద్దాక తప్పిపోవడం, మళ్ళీ దేవుని తట్టు తిరిగి దీన ప్రార్థనలు చేయడం, మళ్ళీ దేవుడు సహాయం చేస్తే మళ్ళీ తప్పిపోతూ ఉంటారు. సేమ్ మనలాగే ఇశ్రాయేలు ప్రజల చరిత్ర అంతా చదివితే వెంట వెంటనే వెంట వెంటనే వెంట వెంటనే దేవుడు ఆశ్చర్యకార్యాలు చూస్తారు, మళ్ళీ తప్పిపోతారు. మళ్ళీ దేవుని ప్రేమను రుచి చూస్తారు, మళ్ళీ తప్పిపోతారు. సేమ్ యాజ్ it is మనకిలాగే. అయితే కానీ ఎంత ప్రేమగల దేవుడు అంటే ఎప్పుడు తప్పిపోయినా మరలా దేవుని తట్టు తిరిగి ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా ఆయన విడిపించే దేవుడు. ఆయన ఏం చేశారంటే పదమూడవ వచనం, ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములు ఆలకించి యెరూషలేమునకును అతని రాజ్యంలోనికి అతన్ని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకొనెను. వెంటనే దేవుడు ఆలకించారు. మన పిల్లలైనా చూడండి, పద్దాక తప్పు చేస్తూ ఉన్నారనుకోండి, చెప్పిన మాట వినట్లేదు అనుకోండి, వాళ్ళు చెప్పిన మాట నేను కూడా వినను అని చెప్తాం. నేను వినట్లేదుగా నేను చెప్పింది, నువ్వు చెప్పింది కూడా నేను వినను అంటాం మనమైతే, మన స్వభావం. కానీ దేవుడు అలా చేయరు. ఆయన తట్టు మనం తిరిగి దీన మనసుతో ప్రార్థన చేసిన వెంటనే ఆలకిస్తారు. మంచి దేవుడు మన దేవుడు. సో వెంటనే ఆలకించారంట, విడిపించారంట, మరలా తీసుకొచ్చి మనష్షేను ఆ సింహాసనం మీద కూర్చోబెట్టారు. నిజంగా తర్వాత మీరు చదువుకోండి ఇరవై వచనం వరకు ఆ విగ్రహాలన్నీ తీసేసాడంట, మందిరంలో ఉన్న పాపాన్నంతా తొలగించాడు, ప్రజలందరికీ ఆజ్ఞాపించాడు దేవుని తట్టు తిరగండి, దేవుణ్ణి ఆరాధించండి అని. నిజంగా మనిషి కంప్లీట్గా ఒబీడియన్స్ చూపించినట్లుగా మనం చూస్తాం. ఈరోజు మనలో ఎవరైనా ఇలా తగ్గింపు లేకుండా దేవుని మాట వినకుండా గర్వపడే స్థితిలో ఉంటే నిజంగా ఏదో ఒక శ్రమ వచ్చి మన మీద పడిద్ది. ఆ శ్రమలో దీన ప్రార్థనలు మనం చేస్తామన్నమాట. దీన ప్రార్థనలు మనం చేస్తాం. ఇంకొక ఎగ్జాంపుల్ మనం చూడాలి అనుకుంటే దానియేలు గ్రంథంలో నెబుకద్నెజరు కూడా మనకి కనబడతాడు.
ఆయన్ని దేవుడు ఎంతో హెచ్చిస్తే ఆయన అనుకున్నాడంట, దేవుని యొక్క సన్నిధిలో హెచ్చించబడిన వ్యక్తి ముందు దేవునికి ఒబీడియంట్గానే ఉన్నాడు. ఇది దేవుడిచ్చిందే ఈ ఘనత అని చెప్తాడు. దానియేలు గ్రంథం నాలుగో అధ్యాయంలో నాలుగో అధ్యాయం రెండో వచనాన్ని మనం చదివితే, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతాలను సూచక క్రియలను మీకు తెలియచేటుకు నాకు మనస్సు కలిగెను. ఆయన సూచక క్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతాలు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యం తరతరములు నిలిచిచున్నది. ఇదంతా ఎవరు చెప్తున్నారంట? నెబుకద్నెజర్ చెప్తున్నాడు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అని పొగిడి, దేవుని కృపచేత నేను ఇలా ఉన్నానని ఆయన గ్రహించి, ఆయన గొప్పతనాన్ని గ్రహించి, ఆయన రాజ్యం శాశ్వతమైనది, ఆయన మహాశ్చర్య కార్యాలు చేసే దేవుడు అంతా చెప్పి, నెక్స్ట్ మనం అదే నాలుగో అధ్యాయంలో చూస్తే ఇరవై ముప్పై వచనానికి వచ్చేసరికి ఆయనకి దేవుడిచ్చిన ఆ రాజ్యాన్ని చూసి ఇది నా ఘనతకు కారణం అనుకున్నాడంట. అంటే దేవుని కృపను బట్టి దేవుని స్తుతించిన వ్యక్తి నెక్స్ట్ పడిపోయాడనమాట. సెల్ఫ్ మీదకి వెళ్ళిపోయి ఇది నా ఘనతకు నేను కట్టించుకున్న పట్టణం, నా బల ప్రభావ ప్రభావములకు ఇది సూచనగా ఉంది, నా ఘనతకు సూచనగా ఉంది అని చెప్తా ఉన్నాడంట. నాది అన్న స్వభావం వచ్చేస్తుంది. అప్పుడు వెంటనే దేవుడు ఉగ్రత ఆయన మీదకి దిగి వచ్చింది, పశువు లాంటి మనసు వచ్చిందంట. అరణ్యంలోనికి త్రోసివేయబడ్డాడు. చాలా దినాలు అక్కడ దేవుడు చెప్పిన రీతిగా అరణ్యంలో ఉండిపోయాడు. తర్వాత దేవుడు చెప్పిన మాట నెరవేర్చబడి ఆయనకు మరలా బుద్ధి వచ్చిందంట. బుద్ధి వచ్చినప్పుడు చెప్తున్న మాట ముప్పై ఐదవ వచనం, భూనివాసులందరూ ఆయన దృష్టికి ఎన్నికకు రారు, ఆయన పరలోక సేనల ఎడలను భూనివాసుల ఎడలను తన చిత్తము చొప్పున జరిగించువాడు. ఆయన చేపట్టుకుని నీవేం చేయుచున్నావని ఆయనతో చెప్పుట చెప్పుటకు ఎవడునూ సమర్థుడు కాడు. నిజంగా దేవుడు సింహాసనం మీద ఉంచాలనుకుంటే ఉంచుతారు, తీసేయాలనుకుంటే తీసేస్తారు. ఆయనకి సార్వభౌమ అధికారం ఉంది, ఆయన సర్వాధికారి. నిన్ను ఏ స్థలంలో పెట్టాలో ఆయనకు తెలుసు, ఎప్పుడు తీసేయాలో కూడా ఆయనకు తెలుసు. మనిషిని కూడా బందీగా పంపించేశారు. ఈ బ్యాక్గ్రౌండ్లో అంతా దేవుని చిత్తమే నెరవేరుతూ ఉంది. అది మనకు అర్థం కాక గర్వపడి ఒకవేళ నా అనే స్వభావం వచ్చిందా, తగ్గింపు లేకుండా ఉందా, ఖచ్చితంగా దేవుడు బుద్ధి చెప్తారు. సో ఈరోజు ఆ పెద్ద మొదటివాడు వలె ఒకవేళ మనం రెబెలెన్స్గా ఉన్నప్పటికీ మారు మనసు పొందాలి.
పొంది ఏం చేయాలంటే దేవుని మాటకి లోబడాలి. అలా లోబడకపోతే ఖచ్చితంగా శ్రమలోకి తీసుకెళ్ళైనా దేవుని మాట వినేటట్లుగా దేవుడు చేసుకోవడానికి శక్తివంతుడు, సమర్థుడు. ఇంకా మనం చూడాలనుకుంటే యోనా, ఇప్పుడు మనకు టైం లేదు, జస్ట్ నేను ఓవరాల్గా చెప్తాను. యోనా జీవితంలో కూడా మనం చూస్తాం, నినివేకి వెళ్ళమంటే తార్షీషుకు పారిపోతూ ఉన్నాడంట. దేవుని చిత్తానికి లోబడలేదు. ఏం చేశారు? తీసుకెళ్ళి చేప కడుపులో వేశారు. మూడు రోజులు అయ్యేసరికి మనోడికి చాలా భయం వేసింది. ఇంక నేను బ్రతకను అనుకున్న స్థితిలోనికి వచ్చినాక అక్కడి నుంచి చేప కడుపులో నుంచి దేవుడికి మొరపెట్టడం మొదలుపెట్టాడంట. ఇంక మళ్ళా తిరిగి ఆ పాతాళ లోకంలోంచి బయటకు వస్తానని తను అనుకోలేదు. కానీ దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి దేవుని చిత్తం నెరవేర్చబడేటట్లు నినివేలో ఆ చేప వచ్చి కక్కిందంట. సో దేవుని చిత్తానికి లోపరుచుకోవడానికి, నిన్ను విడిచిపెట్టడానికి దేవుడికి ఇష్టం లేదు. నిన్ను లోపరుచుకోవడానికి ఎలాంటి శ్రమనైనా అనుమతించి నువ్వు మాట వినేటట్లు దేవుడు చేసుకోగలరు. అంతవరకు మనం ఎందుకు తెచ్చుకోవాలా? ముందే వినేస్తే ప్రాబ్లమ్స్ రావు. ఒకవేళ వినకపోతే ప్రాబ్లం వచ్చిన తర్వాతైనా నిన్ను వినేటట్టు చేసుకుంటారు. చిన్న కుమారుడు ఉన్నాడు, ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి మొత్తం ఆస్తి అంతా నాశనం చేశాడంట. బుద్ధి వచ్చినప్పుడు తండ్రి ఇల్లు గుర్తొచ్చిందంట. పొట్టు తినే స్థితిలోనికి వచ్చినప్పుడు తండ్రి ఇల్లు గుర్తొచ్చింది. ఈరోజు అంత దరిద్రమైన స్థితి మనకు అవసరం లేదు. అంత పశువులాంటి అరణ్యంలో తిరిగే స్థితి మనకు అవసరం లేదు. చేప కడుపులో పడే స్థితి మనకు అవసరం లేదు. చెరలోకి వెళ్ళాల్సిన స్థితి మనకు అవసరం లేదు. ఎప్పుడు ఇవన్నీ రావు అంటే బుద్ధిమంతులుగా దేవుని మాట ముందే మనం వింటే, దేవునికి లోబడితే, మళ్ళీ మనం తగ్గించుకుంటే, మన స్వచిత్తాన్ని విడిచిపెడితే, దేవుని తట్టు తిరిగితే మనని దేవుడు ఇంకా అత్యధికంగా దేవుడు వాడుకుంటారు. ఆమేన్. సో ఇలాంటి స్వభావం ఎవరిలో ఉంటుందని ఇక్కడ ప్రభు మనతో చెప్తున్నారు అంటే మత్తయి సువార్తకు వద్దాం ఒకసారి. మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనాన్ని నేను చదువుతున్నా. అందుకు వారు మొదటివాడే అనిరి. యేసు సుంకరులను వేశ్యలను మీకంటే ముందుగా దేవుని రాజ్యంలో ప్రవేశించుదురని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ఎవరంట ఇలా మొదటి వాళ్ళ మాట విన్న వాళ్ళు? సుంకరులు, వేశ్యలు. వేశ్యలు బహుభయంకరమైన వ్యభిచారంలో పట్టబడిన స్త్రీలు వారి హృదయాలు మార్చేసుకున్నారంట. ఇంక మరలా ఆ పాపం తట్టు తిరగల. ఒక్కసారి ప్రభు విడుదల ఇచ్చిన తర్వాత దేవుని వెంబడించడం మొదలుపెట్టినాక మరలా వాళ్ళు ఆ పాపం తట్టు తిరగలేదు.
దేవుని తట్టు తిరిగి దేవుని వెంబడించి ఆయన మాట వినే వ్యక్తులుగా మార్చబడ్డారు ఈ వేశ్యలు. అలాగే సుంకర్లు, సుంకర్లు అంటే ట్యాక్స్ కలెక్టర్స్, వాళ్ళు ఈ సమాజంలో వెలివేయబడిన స్థితిలో నీచంగా చూడబడే వాళ్ళు, వాళ్ళు కూడా దేవుని తట్టు తిరిగి వాళ్ళ పాపాలను విడిచిపెట్టి, జక్కయ్య మనకు కనపడతాడు. ఆ జక్కయ్య కూడా ఆ ట్యాక్స్ కలెక్టరే, ఆయన కూడా మారుమనసు పొంది తనకున్నదంతా అమ్మేసి ఇవ్వాల్సిన వాళ్ళకి రెండింతలు ఇచ్చేసాడంట. సో వీళ్ళందరూ ఏం చేశారు? దేవుని రాజ్యంలోనికి ప్రవేశించారు. అదే చెప్తున్నారు ఇక్కడ, వాళ్ళు దేవుని రాజ్యంలో ప్రవేశించుదురు అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను. ముప్పై రెండవ వచనం, యోహాను నీతి మార్గమును మీ యొద్దకు వచ్చెను, మీరు అతన్ని నమ్మలేదు. అయితే సుంకర్లు వేశ్యలు అతన్ని నమ్మిరి, మీరు అది చూసి అతన్ని నమ్మక నమ్మునట్లు పశ్చాత్తాప పడకపోయిరి. ఈ ఈ శాస్త్రుల్లో, ఈ పెద్దల్లో, ఈ ప్రధాన యాజకుల్లో పశ్చాత్తాపం లేదు, నమ్మకం లేదు. తద్వారా వీళ్ళకి దేవుని రాజ్య ప్రవేశం లేదు. ఈరోజు ఎవరైతే ప్రభు మాటను నమ్ముతారో, ఎవరైతే ప్రభు చెప్పిన బోధను యాజ్ it ఈస్గా ఫాలో అవుతారో వాళ్ళందరి జీవితాల్లో దేవుని రాజ్యములోనికి ప్రవేశిస్తారు. ఆమేన్. Praise God. ఈ మొదటివాడు, రెండోవాడు ఎవరు దేవుని రాజ్యంలో ప్రవేశించారు? మొదటివాడే ప్రవేశించాడు, రెండోవాడు ప్రవేశించలా. ఎందుకంటే వాడు చెప్పాడు చేస్తానని అన్నాడు, కానీ చేయలేదు. మొదటివాడు చేయనన్నాడు, కానీ చేశాడు. తర్వాత మారుమనసు పొందాడంట. అయ్యో నా తండ్రి మాటకి విధేయత చూపించాలని మనసు మార్చుకున్నాడంట. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు మనతో ఏం చెప్తున్నారు? చాలా వాక్యాలు వింటున్నాము, మనం మనసు మార్చుకొని దేవుని మాటకి విధేయత చూపిస్తే మనం కూడా దేవుని రాజ్యానికి హక్కుదారులుగా, వారసులుగా మార్చబడతాం. లేదు నేను తండ్రి దగ్గరే ఉన్నాను కానీ చే వింటాను అని చెప్తున్నాను కానీ వినట్లేదు అంటే ఖచ్చితంగా వాళ్ళు దేవుని రాజ్యానికి పాత్రలు కాదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా మొదటి వాడి వలె మనం కూడా ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి వాక్య భాగమును దీవించి ఆశీర్వదించి మన జీవితాల్లో సంపూర్ణ నెరవేర్పులను తీసుకుని వచ్చునుగాక. ఆమేన్. Praise God.